Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే చూడలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇవైతే రవ్వ వడియాలండి. 1 ఇయర్ పాటు నిల్వ చేసుకునే వడియాలు ఎలా చేసుకోవాలంటే, నేను ఒక గ్లాస్ రవ్వకి 8 గ్లాసెస్ వాటర్ అయితే యూజ్ చేస్తున్నానండి. 8 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. తర్వాత నేను దీంట్లోకి పచ్చిమిర్చి పేస్ట్ అయితే చేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నానండి. 2 స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. మీకు రుచికి తగ్గంత సాల్ట్ అయితే వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, నువ్వులు వేసుకొని నీళ్ళు బాగా మరిగించుకోవాలి. బాగా నీళ్ళు మరిగించుకుంటూ రవ్వ పోసుకుంటూ గెరటితో కలుపుకుంటూ రవ్వ పోసుకోవాలండి. ఎందుకంటే కలపకుండా పోస్తే రవ్వ అంతా గెడ్డలు కడుతుంది కాబట్టి పోసినాక కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఇలా గెడ్డలు కట్టుకోకుండా ఇలా అయితే కలుపుతూ ఉండాలండి. స్లోగా కలుపుతూ ఉండాలి, గెడ్డలనే కట్టకూడదు రవ్వ అనేది. కలుపుకుంటూ నీళ్ళు మనం వాటర్ ఎక్కువ ఉన్నాయి తక్కువ ఎలా అనుకొని కన్సిస్టెన్సీ అనుకుంటాము. సో కానీ వాటర్ మొత్తం పీల్చుకుంటుంది, బాగా వస్తుందండి. మీరు ట్రై చేయండి, 1 ఇయర్ పాటు నిలువ ఉంటుంది. ఇవైతే మా వాళ్ళకైతే చాలా చాలా వరకు నచ్చినాయండి ఇవి. నేనైతే ఇలా మిద్దె మీదకైతే తీసుకోపోయినాము. ఎర్రటి ఎండ వస్తుంది. ఈ బియ్యం సంచులు ఉంటాయి కదా, బియ్యం బ్యాగ్ సంచులు అయితే కట్ చేసామండి. 2 సంచులు అయితే కట్ చేసేసి కన్సిస్టెన్సీ ఇలా అయితే వస్తుందండి, చిక్కగా వస్తుంది. ఇలా అయితే ఆరబోసుకున్న తర్వాత మేము కాటన్ క్లాత్ మీద 2 లేయర్స్ వేసుకొని ఇలా అయితే ఆరబెట్టుకున్నామండి. ఇంకా ఇట్లా పట్ల మీద వేసినవి అయితే మనం కొంచెం ఆరలేదు, ఒక 2 డేస్ ఆరబెడితే, 1 డే ఆరబెడితే మొత్తం బాగుంటాయి. తర్వాత ఇట్లా క్లాత్ మీద వేసుకున్నదైతే ఇలా రానప్పుడు కొంచెం వాటర్ అయితే లెఫ్ట్ సైడ్ అయితే ఇట్లా వాటర్ అయితే చల్లుకుంటూ క్లాత్ మీద ఇలా అయితే చేసుకోవాలండి. ఇది ఈజీగా వచ్చేస్తుంది, ఈజీ మెథడ్లో. అయితే మేము మాకు తెలియక సింగిల్ లేయర్ మీద మేము షార్ట్ వీడియోలో పెడతానని షార్ట్ వీడియోలో అయితే ఇలా సింగిల్ లేయర్ మీద అయితే పెట్టుకున్నాము. కానీ చాలా కష్టమైంది. ఎక్కువ శాతం కవర్స్ అయితే యూజ్ చేసుకోండి, ఎందుకంటే ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలని చెప్పానని ఇలా చేస్తున్నాము. తర్వాత ఆయిల్ అయితే పెట్టేసుకొని వేసామండి. నేను ఆయిల్ అయితే వేసినాను. ఇలా అయితే వచ్చినాయండి. నా ఛానల్ ఇప్పటివరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. Thank you so much.